అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితం ఉన్నతంగా ఉండాలి అని అంటే, మన జీవితం నలుగురికి ఆదర్శంగా ఉండాలి అని అంటే మనలో ఏ విధమైనటువంటి లక్షణాలు ఉండాలి, మన జీవన విధానం ఎలా ఉండాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే తనకి ముందు చూపు అనేది చాలా అవసరం. అంటే ఈ ముందు చూపుని మనం ఏమంటాం, ఒక లక్ష్యం అనేది ఉండాలి. నీ లైఫ్ పర్పస్ ఏంటి, నువ్వు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నావు అన్న దాని గురించి ఒక క్లియర్ కట్ ఐడియా అనేది నీకు ఉండాలి. ఫోర్కాస్టింగ్ అంటాం, ముందు చూపు, ఒక లక్ష్య నిర్దేశం అనేది చాలా ప్రధానమైన అంశం. అంతిమ లక్ష్యం ఏంటి నీ జీవితంలో, దాన్ని చేరుకోవటానికి ఏ రకమైనటువంటి ప్రణాళికలు మనం రూపకల్పన చేసుకోవాలి అనేటువంటి ఆలోచన మనిషికి ఉండాలి. అలా కాకపోతే అసలు మనం చేసేటటువంటి పనికి అర్థం ఉండదు. మనం వెళ్ళేటటువంటి మార్గం యొక్క ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే ఏ రకంగా మనం చేరుకోగలుగుతాం? అందుకని ఖచ్చితంగా మనిషికి ముందు చూపు అనేది చాలా అవసరం. సో లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాం. లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు అది సాధించాలని అంటే ప్రతి మనిషికి కొద్ది భయం అనేది ఉంటుంది. ఆ భయాన్ని మనం అధిగమించాలి. అది at the same time self doubt, నేను పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నేను సాధించగలనా, ఆశ ఉంది. మరి ఆశను సాధించుకోవాలని అంటే ఆశయం మనిషికి ఉండాలి. ఆ ఆశయం రావాలి, సాధించుకోవాలని అంటే ధైర్యం ఉండాలి, ముందడుగు వేసేటటువంటి తత్వం ఉండాలి. ఎంత దూర ప్రయాణమైనా సరే ఒక్కడుగు నుంచి మొదలవుతుంది. ఎప్పుడైతే ఈ భయాన్ని విడిచిపెట్టి నీలో ఉన్నటువంటి సెల్ఫ్ డౌట్ని మనం విడిచిపెడతామో ఖచ్చితంగా మన ప్రయాణం అనేది మొదలవుతుంది. అందుకని ముందు చూపుతో పాటుగా మనకు కావాల్సింది ధైర్యం అనేది చాలా ప్రధానమైన అంశం. ఈ ధైర్యం ఎలా వస్తుందని అంటే నీ మీద నీకు ఉన్నటువంటి నమ్మకం మీద వస్తుంది. నీ బలాలు ఏంటో నువ్వు తెలుసుకోగలిగి, నీ బలహీనతలు ఏంటో నువ్వు ఐడెంటిఫై చేసుకోగలిగి, బలహీనతలు తగ్గించుకునేటువంటి ప్రయత్నం నేను చేయగలను అనేటువంటి నమ్మకంతో కనుక నువ్వు ప్రయాణం చేస్తే ఖచ్చితంగా నువ్వు ఏదనుకుంటున్నావో అది సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మరొకటి, మనిషికి తెలివితేటలు చాలా అవసరం, మేధస్సు చాలా అవసరం. ఈ తెలివితేటలు స్వతహాగా కొంతమందికి వస్తాయి, కొంతమంది జరిగినటువంటి సంఘటనల నుంచి నేర్చుకుంటాం, ఇతరుల యొక్క జీవితాలు తెలుసుకోవడం ద్వారా ఇతరులు సాధించినటువంటి విజయాలు, వాళ్ళు పొందినటువంటి అపజయాలు, వాళ్ళు చేసినటువంటి పనుల వల్ల వచ్చినటువంటి ఫలితాలని బేస్ చేసుకుని మనం మన మేధస్సును పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పుస్తకాలు చదవటం, జీవిత చరిత్రలు చదవటం, ఎవరైతే అపజయాలు పొందారో అపజయాలు పొందినటువంటి దాని నుంచి ఎలా విజయాలు సాధించారో మనం తెలుసుకోగలగటం, ఇవన్నీ కూడా మనం తెలుసుకోగలగాలి. అలాగే మనిషి సామర్థ్యాలను పెంచుకోగలగాలి, నైపుణ్యాలను పెంచుకోగలగాలి. ఎప్పుడైతే తెలివితేటలు ఉన్నాయో తెలివితేటలకి ఈ నైపుణ్యాలు తోడైనప్పుడు, ఈ స్కిల్స్ తోడైనప్పుడు మాత్రమే మనం అనుకున్నది సాధించగలుగుతాం, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాం. కాబట్టి మేధస్సును పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి, చక్కటి పుస్తకాలు చదవండి, గురువులను ఆదర్శంగా తీసుకోండి. ఎవరైనా ఏదైనా చెబుతూ ఉంటే ఆ చెబుతున్న దాని నుంచి మనం ఆలకించి మన జ్ఞానాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకోవాలి కొత్తది అనేటువంటి ఆలోచన ధోరణితో నిత్య విద్యార్థిగా ఎవరైతే ఉండగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా మంచి తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు అవుతారు. ఎప్పుడైతే తెలివితేటలు ఉన్నాయో నువ్వు చేయాలనుకుంటున్నటువంటి పనిని చేయటానికి అవసరమైనటువంటి ఆ నైపుణ్యాలు, స్కిల్స్ని మనం డెవలప్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనిషికి వ్యక్తిత్వం చాలా ప్రధానమైన అంశం. ఏదైనా సాధించాలి అని అంటే నలుగురితో మనం సఖ్యతగా ఉండాలి. ఆ సఖ్యతగా ఉండాలి అంటే నీ వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. వ్యక్తిత్వం అంటే చక్కటి మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవటం, ఎవరిని నొప్పించకుండా మన ప్రవర్తన ఉండటం, ఎవరినైనా కన్విన్స్ చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకోగలగటం, గౌరవం ఇవ్వటం, గౌరవం తీసుకోవటం, నీతిగా నిజాయితీగా ఉండటం, మాట అంటే మాట మీద నిలబడి ఉండటం, మాట కట్టుబడి ఉండటం, చేస్తున్నటువంటి పనిని మనసు పెట్టి చేయటం. ఏదైనా ఒక పని చేస్తాను అని అంటే అది పూర్తి అయ్యేటంత వరకు నిరంతరం మనం ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా వ్యక్తిత్వంలోకి వచ్చేటటువంటి విషయాలు. చక్కటి వ్యక్తిత్వం అనేది చాలా ప్రధానమైన అంశం. ఎప్పుడైతే చక్కటి వ్యక్తిత్వం ఉందో నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేటువంటి పరిస్థితి ఉంటుంది. మిగిలిన వాళ్ళు నీ లక్ష్య సాధన కోసం సహకరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ లక్షణాలను మనం మన జీవితంలో అన్వయించుకోగలిగి ఆచరించగలిగితే నువ్వు ఏదైతే ఆశపడ్డావో ఆశపడినటువంటి ఆశయాన్ని ఖచ్చితంగా నువ్వు సాధించగలుగుతావు. ఇవేవీ లేకుండా భయంతో ఏదైనా మొదలెట్టాలని అంటే ఇబ్బంది పడిపోతూ, లేదా నీ మీద నీకు అపనమ్మకంతో కనుక ఉంటే, లేదా నీ వ్యక్తిత్వం సరైనది కాకపోతే నువ్వు ఏది కూడా సాధించేటటువంటి పరిస్థితి లేదు. అందుకని లక్ష్యాలను నిర్దేశించుకోండి, గోల్ సెట్ చేసుకోండి. గోల్ సెట్కి అనుగుణంగా నీ మైండ్ని కూడా నువ్వు సెట్ చేసుకో. సెట్ చేసుకొని నిరంతరం అది సాధించేటటువంటి క్రమంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకొని స్థితప్రజ్ఞతతో కనుక ప్రయత్నం చేయగలిగితే, చక్కటి వ్యక్తిత్వం కలిగి నలుగురితోనూ చక్కగా ఉండేటువంటి మనస్తత్వం ఉంటే విమర్శలను ఎదుర్కోగలిగినటువంటి ఆత్మస్థైర్యాన్ని తీసుకోగలిగి, విమర్శలకి ప్రతి విమర్శలు కాకుండా నీ విజయం ద్వారానే సమాధానం చెప్పాలనేటువంటి ఆలోచన ధోరణితో కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు ఉన్నత స్థితికి వెళ్తావు. కాబట్టి ఈ లక్షణాలన్నింటినీ మనం అలవాటు చేసుకుంటే ధైర్యంగా ముందుకు అడిగేయండి. మీ మీద మీరు విశ్వాసంతో ముందుకు అడిగేయండి. దూరదృష్టి అనేది చాలా ప్రధానమైన అంశం. ఆలోచన లేకుండా, ప్లానింగ్ లేకుండా ఏది చేసినా అది సత్ఫలితాలను ఇవ్వదు. మంచి ఆలోచన కలిగి ఉండండి. ఈ దూరదృష్టి ఎప్పుడు వస్తుంది? అన్నిటి మీద అవగాహన కల్పించుకున్నప్పుడు వస్తుంది.
పరిస్థితుల్ని, పరిసరాలని నువ్వు పరిశీలన చేసినప్పుడు మాత్రమే నీ లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేధస్సుకి నీ యొక్క ధైర్యం కనుక తోడైతే, ఆత్మవిశ్వాసం కనుక తోడైతే నువ్వు ఖచ్చితంగా మంచి నైపుణ్యాలు సాధించి విజయం సాధించే దిశగా ముందుకెళ్తావు. కాబట్టి జీవితం చక్కగా ఉండాలి అని అంటే, నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకాలి అని అంటే ఈ లక్షణాలన్నింటినీ కూడా మీ జీవితాల్లో అన్వయించుకుని ముందుకెళ్తారని కోరుతూ ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.